హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు మీకు అందించాలి అనుకుంటున్న సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, ఈ విషయం తెలియకనే నీకు ఈ కష్టాలన్నీ కూడా వచ్చి పడ్డాయి. ఈ రోజైనా నువ్వు ఇది తెలుసుకో, నీ అదృష్టానికి వెంటనే ఆహ్వానం పలకమ్మా అని ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మన బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి నేనైతే నమ్ముతాను. మీరు కూడా బాబాగారిని నమ్మినట్లయితే గనక ఈ వీడియోకి ప్లీజ్ అండి, చూసే వాళ్ళందరూ కూడా ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో వినడం అయితే స్టార్ట్ చేయండి. అంతేకాకుండా కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం కూడా మర్చిపోవద్దు. తల్లి, జీవితంలో కష్టాలు వచ్చాయి, బాధలు వచ్చాయి, సమస్యలు నా చుట్టూనే తిరుగుతూ నన్ను ఇబ్బంది పెడుతున్నాయి. ఈ సమస్యల నుంచి, ఈ కష్టాల నుంచి బయటపడే మార్గమే లేదా బాబా? ఎందుకు నాకు ఈ కష్టాలు? నేను ఎంతవరకు అనుభవిస్తాను? శారీరకంగా, మానసికంగా ఈ కష్టాలు నన్ను కుదిపి వేస్తున్నాయి. వీటిని నేను తట్టుకోలేకపోతున్నాను. ఎలా బాబా, ఎలా నేను సంతోషంగా ఉండేది? నా సంతోషానికి దారే లేదా బాబా? మిమ్మల్ని నమ్ముకున్నానే, ఎందుకు బాబా నాకు ఏ ఆధారం చూపించటం లేదు? నేనేం పాపం చేశాను? తెలుసో తెలియకనో కొన్ని తప్పులు చేసి ఉండవచ్చు, కానీ వాటికి పశ్చాత్తాపడుతున్నాను బాబా. దయచేసి ఈ కష్టాల నుంచి నన్ను బయటపడవేయండి బాబా. జీవితాంతం నేను మీకు రుణపడి ఉంటాను బాబా అని చెప్పి కన్నీరు మున్నీరుగా నన్ను ప్రార్థిస్తున్నావు కదా. అయితే నీ కష్టాలు అనేటివి నీ ఎక్కడ మొదలవుతున్నాయి? ఏ విషయం తెలియక నువ్వు బాధలని అనుభవిస్తున్నావు? నీ కష్టాలను తీరే మార్గం ఏంటి? ఇవన్నీ కూడా చెప్పడానికే నీ తండ్రినైన బాబాను ఈరోజు నీ ముందుకు వచ్చాను. తల్లి, జాగ్రత్తగా ప్రతి విషయాన్ని అబ్జర్వ్ చేస్తూ విను. ఎందుకంటే నేను చెప్పే ప్రతి విషయం కూడా నీ జీవితంతో ముడిపడి ఉంటుంది. ఎక్కడ తప్పు చేస్తున్నావో తెలుసుకుంటావు, ఎక్కడ నిలబడాలో తెలుసుకుంటావు. కనుకనే మొదటిగా నేను చెప్పేది ఏంటి అంటే, నీకు ఎందుకు తల్లి ఇంత మొహమాటం? నీ వయసు ఎంత? పసి బిడ్డలే మొహమాట పడకుండా ఈ రోజుల్లో ఎక్కడ ఎవరి ఎదురుగా అయినా కానీ, వంద మంది ఎదురుగైనా కానీ ధైర్యంగా సిగ్గుపడకుండా వెళ్ళి సమాధానం చెప్తున్నారు. కానీ ఈ రోజు వరకు కూడా నీ చేతనే నేను ఈ మొహమాటాన్ని మానిపించలేకపోయాను. ఎన్నోసార్లు నీ తల్లిదండ్రులు చెప్పారు, ఎక్కడైనా సరే ధైర్యంగా ఉండాలి, మొహమాట పడకూడదు, సిగ్గుపడకూడదు అని చెప్పి. నువ్వు సిగ్గుపడాల్సిన పనులేమీ చేయటం లేదు కదా తల్లి, మరి ఎందుకు సిగ్గుపడుతున్నావు? కొన్ని కొన్నిసార్లు నీ మొహమాటం అనే మాట చిన్నగా అనిపించవచ్చు. కానీ దీనివల్ల ఎదుటివారి వ్యక్తిత్వాన్ని ఎదుట ఉన్న వాళ్ళు చాలా తేలికగా అంచనా వేస్తారు. ఎలా అంటే వీరు తెలివి తక్కువ వారు, వీరికి నలుగురికి వెళ్ళినప్పుడు మాట్లాడడం చేత కాదు, వీరు ఎవరిని చూసినా కూడా సిగ్గుపడుతూ ఉంటారు, ఎంత వయసు వచ్చినా కానీ వీరికి మాట్లాడడమే చేత కాదు, వీరు అమాయకులు అనే ముద్ర మీ మీద పడుతుంది. ఒక్కసారి ఆ ముద్ర పడితే జీవితంలో మళ్ళీ నువ్వు ఎంత ధైర్యంగా ఉన్నా కానీ ఆ ముద్రని మాత్రం చెరిపి వేసుకోలేవు. కనుక నీలో నువ్వు మార్చుకోవాల్సిన మొదటి మాట, మొదటి లక్ష్యం ఏంటంటే కనుక మొహమాట పడకుండా ఎక్కడ ఏది ఎలా మాట్లాడుకుంటూ మాట్లాడదలుచుకున్నావో అక్కడ ఆ మాటను ధైర్యంగా మాట్లాడే ప్రయత్నం చేయి. ఇది ఎన్నో సమస్యల నుంచి నిన్ను గట్టెక్కిస్తుంది అని చెప్పి గుర్తుపెట్టుకో తల్లి. ఎప్పుడైనా కానీ మనిషి తప్పు చేసినప్పుడు భయపడతారు, తప్పు చేసి ఎదుటివారికి దొరికినప్పుడు కంగారు పడిపోతుంటారు. మరి నువ్వు ఏ తప్పు చేయకుండా నీ గురించి నువ్వు మాట్లాడుకోవడానికి, నీ కష్టాన్ని నువ్వు చెప్పుకోవడానికి, నీ సమస్యలు తీర్చే ప్రయత్నంలో ఎందుకు భయపడుతున్నావు, ఎందుకు కంగారు పడుతున్నావో అర్థం కావటం లేదు. ఇది నీకు ఒక మానసిక సమస్యగా మారిపోయింది. కనుక మొదట నీలో నువ్వు మాట్లాడుకోవడం మానివేసి నీలో ఉండే ఆ యొక్క భావాలను ఎదుటివారు అంటే నీ ఆత్మీయులకు చెప్పుకునే ప్రయత్నం చేయి. దేనికోసం భయపడుతున్నావో, దేనికోసం కంగారు పడుతున్నావో, అసలు నీకు నిజంగా ఏది కావాలో నీ ఆత్మీయులతో చెప్పే ప్రయత్నం చేయి. మొదట నీ మనసుని ఊరట చేసుకునే ప్రయత్నం చేయి. నిన్ను నువ్వు తెలుసుకునే ప్రయత్నం చేయి. ఇలా తెలుసుకున్న మరుక్షణం నుంచి నీలో ఈ భయము, ఈ కంగారు అన్నీ కూడా పోతాయి. కష్టాలు పడినప్పుడు మానసికంగా కొంత ధైర్యాన్ని కోల్పోవడం మనిషి యొక్క సహజ లక్షణం. కానీ మానసికంగా దృఢంగా తయారైన వాళ్ళు కూడా, కష్టాల నుంచి ఎన్నో నేర్చుకున్న వాళ్ళు కూడా ఈ రోజున ఆ కష్టమే మమ్మల్ని నిలబెట్టింది అన్న వాళ్ళు కూడా చాలామందే ఉన్నారు. కానీ మనిషిని రెండు కేటగిరీలుగా వేసుకుంటే ఒకరు భయం కంగారు పడేవారు, మరొకరు ఏది వచ్చినా కూడా ధైర్యంగా ఎదుర్కొనేవాళ్ళు. ఎన్నో సమస్యలు, ఎన్నో కష్టాలు ధైర్యంగా ఉన్నవారిని చూసి భయపడతాయి. ఎవరైతే పిరికిగా, భయంగా కంగారు పడుతూ ఉంటారో వారికి అవే జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. తల్లి, ఎప్పుడైనా కానీ నిన్ను నువ్వు దృఢంగా మార్చుకోవాలి. నిన్ను నువ్వు సంతోషంగా ఉంచుకోవాలి. ఎందుకంటే నీ మనస్సులో నువ్వు పదిసార్లు ఏది జరగకూడదు జరగకూడదు అనుకుంటావు, ప్రకృతి నీకు అదే జరిగేలా చేస్తుంది. ఎందుకంటే అది నీ కోరుకోకపోయినా కానీ దాన్ని నువ్వు పదిసార్లు తలుచుకుంటున్నావు కాబట్టి. కాబట్టి ఎప్పుడు కూడా మంచినే తలుచుకోవాలి, మంచినే మాట్లాడాలి, అంతా పాజిటివ్గానే ఉంటుంది అని చెప్పి ఆలోచించుకోవాలి. అప్పుడే అంతా పాజిటివ్గా ఉంటుంది, నీకు నచ్చినట్టుగా ఉంటుంది. అర్థమైంది కదా తల్లి? ఇంకొక విషయం నువ్వు తెలుసుకోవాల్సింది ఏమిటంటే కనుక, నీ విలువని నువ్వే తగ్గించుకుంటున్నావు. దీనివల్ల నువ్వు నలుగురిలో ఒకరు విలువని ఇవ్వాలి అని ఎలా కోరుకుంటావు? మొదట నిన్ను నువ్వు విలువగా మార్చుకోవడం కోసం నీ యొక్క మాట తీరును, నీ యొక్క పనితీరును మార్చుకోవాల్సిన పని ఉంటుంది. కనుక ఎక్కడైనా కానీ పొరపాటున కూడా నీ విలువని నువ్వు తగ్గించుకోవద్దు. ఎందుకంటే నువ్వు నా బిడ్డవు తల్లి. నా ఆశీర్వాదం, నా యొక్క గురుబలం పొందిన ఎవరైనా కానీ ఎప్పుడు ధైర్యంగా ఉండాలి, విలువగా ఉండాలి, ఆనందంగా ఉండాలి అని చెప్పే ఈ తండ్రి అయిన బాబా కోరుకుంటారు. ఆనందంగా ఉండాలని చెప్పే ఈ తండ్రి అయిన బాబా కోరుకుంటారు. అటువంటిది నీ విలువను నువ్వు తగ్గించుకుంటే నీ తల్లిదండ్రుల విలువని కూడా నువ్వు తగ్గించినట్లు అవుతుంది. ఏ తల్లిదండ్రులైనా కానీ తన బిడ్డలు మంచి స్థాయిలో ఉండాలి, వారికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఏర్పడాలి, నలుగురు విలువ ఇచ్చేవారిగా నా బిడ్డ ఎదగాలి అని చెప్పి కోరుకుంటారు. అదే విధానంగా ఈ తండ్రి కూడా నీ నుంచి కోరుకునేది అదే ఒక్కటే తల్లి. నువ్వు చేయవలసిందల్లా ఎక్కడా కూడా నీ విలువని తగ్గించుకోవద్దు. నువ్వు తప్పు చేయని చోట నువ్వు భయపడవద్దు. ఎక్కడైతే ఏది మాట్లాడాలి అనుకుంటున్నావో తర్వాత ఏదైనా జరగనివ్వు, మొదట నువ్వు అది నీ మనసులో ఉన్న భావాన్ని బయటకు వ్యక్తపరిచే ప్రయత్నం చెయ్యి. అప్పుడు నీకు తెలియకుండానే జనాలు నీకు విలువనిస్తారు అని చెప్పి గుర్తుపెట్టుకో తల్లి. ఎప్పుడైనా కానీ చీటికి మాటికి భయపడడం, కంగారు పడడం ఇలాంటివన్నీ కూడా మానేసిన మనిషి ధైర్యంగా ఎక్కడైనా కానీ నిలబడగలుగుతారు, నిలదొక్కుకోగలుగుతారు. ఎక్కడైతే ధైర్యం ఉంటుందో అక్కడ లక్ష్మి ఉంటుంది. కనుక పిరికి వాడి దగ్గర ఏ రోజు కూడా లక్ష్మి నిలబడదు. ధైర్యంగా ఉన్నవారి దగ్గరికి ఏ కష్టం, ఏ కన్నీరు, ఏ బాధ, ఏ నష్టం ఏవి దరిచేరవని చెప్పి గుర్తుపెట్టుకో. కనుక ధైర్యంగా నిలబడడం అనేది నీ భవిష్యత్తుకు ఒక పునాది, ఒక పునాది లాంటిది అని గుర్తుపెట్టుకో. ముందుగానే నాకు కష్టం వస్తుందేమో, అమ్మో నాకు ఇదేమన్నా జబ్బు వస్తుందేమో, అమ్మో ఎదుటివారు నన్ను చూసి హేళన చేస్తారేమో, అమ్మో ఎలా ఎలా అని చెప్పేసి చీటికి మాటికి కంగారు పడిపోవడం, కష్టాలు వస్తాయేమోనని చెప్పి ముందుగానే కష్టం రానప్పుడు కూడా ఎదుటివారి అంటే ఏం కష్టం ఎక్కడి నుంచి వస్తుందో అని చెప్పి లేని కష్టాన్ని ఊహించుకొని కష్టపడడం, ఇవన్నీ కూడా అవివేకులు చేసే పనులు అని గుర్తుంచుకో. వివేకవంతులు ఏదైనా కానీ నా దగ్గరికి వచ్చినప్పుడు నేను దానిని అంతం చూస్తాను అన్నట్టుగానే ఉంటారు. అటువంటి వారి దగ్గరకు ఏ కష్టం దరిచేరదు అని చెప్పి గుర్తుంచుకో. మొదట నువ్వు తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే కనుక, దేనికి నేను కంగారు పడకూడదు, దేనికి నేను కష్టానికి ముందు అర్జెంటుగా ఏదైనా కానీ ముందు నేను మేలుకోవాలి, ఆ కష్టం వచ్చినప్పుడు దానంతేంటో నేను చూసుకుంటాను, నేను ముందు ధైర్యంగా ఉండాలి, నేను కంగారు పడకూడదు, ఎదుటి వారిని ముందు నా విలువను తగ్గించుకోకూడదు, దేనికైనా నేను రెడీ అన్నట్టు ఒక మనస్థితి ఉన్న వ్యక్తి ఎప్పుడైనా కానీ ఒక స్ట్రాంగ్ పర్సన్గా నిలబడగలుగుతాడు అని చెప్పి గుర్తుంచుకో. తల్లి, ఎక్కడైనా కానీ నీలో ఉండే మరొక అవివేకమైన లక్షణం ఏంటి అంటే, ఎదుటివారు నీ ముందు ఏదైనా మాట్లాడే తూలినప్పుడు లేదా నేను తక్కువగా చేసి మాట్లాడుతున్నప్పుడు, నిన్ను అవమానించినప్పుడు, నీకు విలువనివ్వనప్పుడు వారు నీవు కొన్ని మాటలు అడగాలి అని చెప్పి అనుకుంటావు. కానీ అడిగితే మళ్ళీ వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో అని చెప్పి భయపడిపోతూ మొహమాట పడిపోతూ ఉంటావు. అలా వారు చేత నువ్వు అనిపించుకొని వారిని ఏమీ అనకుండా అక్కడి నుంచి పిచ్చిదానిలాగా లేచి వచ్చేసి ఇంటికి వచ్చి తీరిగ్గా నీ ఆత్మీయులకు చెప్పి నువ్వు మనశ్శాంతి లేకుండా సమయాన్ని గడుపుతూ వారిని కూడా మనశ్శాంతి లేకుండా చేస్తూ ఆ యొక్క బాధని పసిపిల్లల మీద చూపిస్తూ నీ జీవితాన్ని వెళ్ళబుచ్చుకుంటున్నావు. తల్లి, ఒక్క విషయం చెప్తాను, దానిని జాగ్రత్తగా విను. ఎక్కడ మాటలు అక్కడ నువ్వు అడిగే ప్రయత్నం చేయి తల్లి. ఎందుకంటే నీ మొహమాటం వల్ల, నీ భయం, ఆందోళన, కంగారు వల్ల ఎదుటివారి చేత అనిపించుకుంటున్నావు. ఎదుటివారి దృష్టిలో నువ్వు చాలా తక్కువగా కనిపిస్తున్నావు. ఈ అమ్మాయి, ఈ అబ్బాయి ఏం మాట్లాడినా కానీ నన్ను మాత్రం వీరు తక్కువ చేసి మాట్లాడరు, వీరిని నేను ఎంత తక్కువ చేసైనా సరే మాట్లాడతాను, కానీ వీరు మాత్రం వారి వైపు వారే సపోర్టే ఉండరు, వీరొక పిచ్చివారు అని చెప్పి ఎదుటివారు అనుకునేలా నీ యొక్క ప్రవర్తన ఉంటుంది. కనుక ఎదుటివారు నీతో ఎలా ప్రవర్తిస్తున్నారో మర్యాదగా ప్రవర్తిస్తే నువ్వు మర్యాదగా ఉండు. అదే నిన్ను హేళనగా చేస్తే ఎదిరించి నిలబడే మాటకారిగా మారాలి తల్లి. అప్పుడే ఇప్పుడున్న ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో నుంచి నువ్వు చాలా చాలా మార్పులు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. కనుక ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో నీ యొక్క పూర్తి అమాయకత్వాన్ని, భయాన్ని, కంగారును వదిలిపెట్టేసి వచ్చే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం రోజు నుంచి నువ్వు చాలా కొత్త మనిషిగా మారాలి అని చెప్పి నేను కూడా కోరుకుంటున్నాను తల్లి. మరి ఈ తండ్రి కోరికను తీరుస్తావు కదూ తల్లి. ఎప్పుడైనా కానీ గతం ఎన్నో చేదు జ్ఞాపకాలను ఇవ్వవచ్చు, ఎన్నో తీపి జ్ఞాపకాలను కూడా ఇవ్వవచ్చు. కానీ గతం తాలూకు భాషలలో, గతం తాలూకు మచ్చలలో, గతం తాలూకు కష్టాలలో ఎప్పుడు కూడా పడి అక్కడే కూర్చోకూడదు. ఎందుకంటే భవిష్యత్తు బాగుండాలి అంటే గతం తాలూకు జ్ఞాపకాలలో బ్రతకకూడదు. గతం విడిచిపెట్టిన చేదు జ్ఞాపకాలను గతంలోనే కలిపివేయాలి. జీవితం అంటే భవిష్యత్తు. భవిష్యత్తును బంగారంలాగా మార్చుకోవడం కోసం భవిష్యత్తు గురించి, ప్రస్తుతం గురించి ఆలోచించుకోవాలి. ఇలా ఆలోచించుకున్న రోజు నుంచే నీ యొక్క అసలైన తొలి రోజు జీవితం మొదలవుతుంది అని చెప్పి గుర్తుంచుకో. నీకు గతం ఎన్నో చేదు జ్ఞాపకాలను ఇవ్వవచ్చు, కానీ నీకు భవిష్యత్తు కూడా చాలా ముఖ్యమని తెలుసుకోలేకపోతున్నావు. ఎందుకంటే నీ భవిష్యత్తు ఆనందంగా ఉండాలి అన్నా కానీ, సంతోషంగా నువ్వు గడపాలన్నా కానీ గతం తాలూకు చేదు జ్ఞాపకాలని మర్చిపోవాలి. ఎప్పుడైనా కానీ సరికొత్త జీవితంలో ఆనందంగా ఉంటున్న వ్యక్తులను నువ్వు గమనించినట్లయితే, ఎందులోనైనా విజయాన్ని సాధించాలన్న గొప్ప వ్యక్తులను కనుక చూసినట్లయితే వారు ఆ విజయాన్ని, ఆ యొక్క సంతోషాన్ని చాలా తేలికగా సంపాదించలేరు. వాళ్ళు ఆ యొక్క కసితో గెలవాలి అని తపనతో ఏదైనా సరే సాధించాలి అని చెప్పి ఆశయంతో పనిచేశారు కాబట్టే ఈ రోజున వారు ఇంత అద్భుతమైన స్థాయిలో ఆనందంగా ఉండగలుగుతున్నారు. అలాగే నువ్వు గతాన్ని మర్చిపోయి గతం మిగిల్చిన చేదు జ్ఞాపకాలను వదిలిపెట్టి భవిష్యత్తు మీద కొత్త కసిని తెచ్చుకోవాలి. ఆ కసి ఎలా ఉండాలి అంటే నువ్వు గొప్ప స్థాయిలో నిన్ను నిలబెట్టాలి. నీ యొక్క భయాన్ని, కంగారును, ఆందోళనను, కష్టాన్ని అన్నింటినీ కూడా దూరం చేసి నువ్వు సంతోషంగా ఎదిగేలాగా చేయాలి. అంత గొప్ప కసిని నీలో రావాలి. అది ఉన్నవారే ఎప్పుడైనా కానీ ఒక విజయ స్థాయిలో నిలబడగలుగుతారు అని గుర్తుంచుకో తల్లి. ఎప్పుడైనా కానీ విలువ ఇవ్వని వారికి విలువనివ్వని మాత్రం నువ్వు ఇవ్వకూడదు తల్లి. ఎందుకంటే ఒక చెంప మీద కొట్టినప్పుడు మరొక చెంపని చూపించే గాంధీ తత్వంలో నేను బ్రతికినట్లయితే గనక ఇప్పుడున్న ఈ సమాజంలో, ఈ యొక్క అప్డేట్ అయిన ఈ యొక్క వాతావరణంలో నువ్వు బ్రతకలేవు. కనుక ఎప్పుడైనా కానీ నీకు ఎదుటివారు ఎంతనైతే విలువనిస్తున్నారో అవతలి వారికి నువ్వు అంత విలువనివ్వు. నిన్ను గౌరవిస్తే గౌరవాన్నివ్వు. నిన్ను కనుక హేళన చేస్తే వారిని హేళన చేయడానికి ఏ మాత్రం కూడా మొహమాట పడవద్దు, ఏ మాత్రం కూడా కంగారు పడవద్దు. ఎదుటి వారి యొక్క పద్ధతిని బట్టి నీ పద్ధతిని మార్చుకోవడంలో తప్పేమీ లేదు అని చెప్పి ఈ బాబాని చెప్తున్నారు. అంటే ఒక్కసారి అర్థం చేసుకో. నువ్వు ఎంత అది ఉన్నవారే ఎప్పుడైనా కానీ ఒక విజయ స్థాయిలో నిలబడగలుగుతారు అని గుర్తుపెట్టుకో తల్లి. ఎప్పుడైనా కానీ విలువ ఇవ్వని వారికి విలువనివ్వని మాత్రం నువ్వు ఇవ్వవద్దు తల్లి. ఎందుకంటే ఒక చెంప మీద కొట్టినప్పుడు మరొక చెంపని చూపించే గాంధీ తత్వంలోనే నువ్వు బ్రతికినట్లయితే కనుక ఇప్పుడున్న ఈ సమాజంలో ఈ యొక్క అప్డేట్ అయిన ఈ యొక్క వాతావరణంలో నువ్వు బ్రతకలేవు. కనుక ఎప్పుడైనా కానీ నీకు ఎదుటివారు ఎంతనైతే విలువనిస్తున్నారో అవతలి వారికి నువ్వు అంత విలువనివ్వు. నిన్ను గౌరవిస్తే నువ్వు గౌరవాన్ని ఇవ్వు. నిన్ను కనుక హేళన చేస్తే వారిని హేళన చేయడానికి ఏ మాత్రం కూడా మొహమాట పడవద్దు, ఏ మాత్రం కూడా కంగారు పడవద్దు. ఎదుటి వారి యొక్క పద్ధతిని బట్టి నీ పద్ధతిని మార్చుకోవడంలో తప్పేమీ లేదు అని చెప్పి ఈ బాబానే చెప్తున్నారు. అంటే ఒక్కసారి అర్థం చేసుకో, నువ్వు ఎంత తగ్గి తగ్గి ఉంటున్నావో తల్లి. పరిస్థితులు అనేటివి సంవత్సరం సంవత్సరం పెరిగే కొద్దీ మారుతూ ఉంటాయి. అలాగే మనుషుల వ్యక్తిత్వం, మనుషుల మనస్తత్వం కూడా పూర్తిగా మారిపోతూ ఉండాలి. కనుక ఎదుటివారు వచ్చి ఎదుటివారిలో వచ్చే మార్పును బట్టి నీలో కూడా మార్పు రావాలి. ఎప్పటికప్పుడు కొత్తవి నేర్చుకుంటూ ఉండాలి, కొత్తవి తెలుసుకుంటూ ఉండాలి. గెలవాలనే కసి నీలో పెరగాలి. భయం, కంగారు, ఆందోళనను తగ్గించుకోవాలి. కాసేపు నువ్వు రోజు కూడా ఒక అర్ధగంట నుంచి గంట లోపు నువ్వు ధ్యానంలో కూర్చునే ప్రయత్నం చేస్తే అంతా కూడా సర్దుకుంటుంది. ఇప్పుడున్న ఈ మానసిక స్థితిని నువ్వు మార్చుకోగలిగితే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుంచి నీ జీవితం అనేది ఒక కొత్త పూల బాటలాగా మారుతుంది. ఎందుకంటే నీ వ్యక్తిత్వాన్ని, నీ అలవాట్లను, నీ యొక్క పద్ధతిని, ఎదుటి వారి యొక్క పద్ధతిని బట్టి నీ యొక్క ప్రవర్తనను అన్నీ కూడా మార్చుకోగలిగితే నీ జీవితం అనేది ఒక పూల బాటలాగా అవుతుంది. ఇప్పటి వరకు ఈ విషయాలు ఏవీ తెలియక ఎన్నో కష్టాలను పడ్డావు. ఎంతో మంది చెప్పేవారు నీ చుట్టుపక్కల ఉన్నా కానీ నీతో చెప్పడానికి ఎవ్వరు కూడా ఎక్కువగా ఆసక్తిని చూపలేరు. ఎందుకంటే ఎదుటివారు బాగుపడుతుంటే, ఎదుటివారు ఎదుగుతూ ఉంటే చూసి ఓర్వలేని సమాజంలో నువ్వు బ్రతుకుతున్నావు. కనుక నీ తల్లిదండ్రిని నీతో ఏది చెప్పినా నీ తండ్రి స్థానంలో ఉన్న నేను కూడా నీతో ఇప్పుడు అదే చెప్పాను. నువ్వు ఆనందంగా ఉంటే సంతోషించే వారిలో ఈ బాబా కూడా ఒకరున్నారు అని చెప్పి గుర్తుపెట్టుకో. నీ యొక్క కష్టాన్ని బట్టే నీ యొక్క విజయస్థాయి ఉంటుందని చెప్పి తెలుసుకో. కనుక దేని గురించి కూడా ఆలోచించకుండా జీవితాన్ని ఆనందంగా ఆస్వాదించు. అప్పుడే నిజమైన అదృష్టం నీ జీవితంలో అడుగు పెడుతుందమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటుంటే, అయితే నచ్చింది అనిపిస్తే, ఈ భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక మరొక మంచి సందేశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు కూడా బాబాగారి ఆశీస్సులు మీపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయి.